లార్డ్. సామెతలు ఆరో అధ్యాయంలో పదో వచనము మరి పదకొండో వచనము మరి తొమ్మిదో వచనము తొమ్మిది పది పదకొండు. సోమరి ఎందాక నీవు పండుకొని యుందువు, ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవను నీవనుచుందువు. దోపిడిగాడు అందుచేత దోపిడిగాడు వచ్చినట్టు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్టు లేమి నీ యొద్దకు వచ్చును. కాబట్టి ఈ సోమరితనం ద్వారా, నిద్ర ద్వారా మరి దారిద్ర్యం వస్తుంది. అంతేకాకుండా మరి లేమి వస్తుంది. సోమరితనం ద్వారా, నిద్ర ద్వారా, మరి పనులు చేయాల్సిన సమయంలో నిద్రపోవడం ద్వారా మరి దారిద్ర్యం వస్తుంది, లేమి వస్తుంది. మన జీవితంలో దారిద్ర్యం పోవాలంటే, లేమి పోవాలంటే మరి సమయాన్ని దేవునితో గడపబద్ధులమై ఉన్నాం. తర్వాత ఇదే వచనము చూసుకున్నట్లయితే, ఇదే వాక్యము మరి సామెతల్లో సామెతలు ఇరవై నాలుగు మరి ఇరవై నాలుగు ముప్పై మూడు ముప్పై నాలుగు. ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెము కునికిపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును. కాబట్టి సొలొమోను రాజు తన జీవితంలో చెప్పిన అనుభవంతో చెప్పిన మాట ఏంటంటే, మరి నిద్ర ద్వారా, మరి సోమరితనం ద్వారా లేమి వస్తుంది, దారిద్ర్యం వస్తుంది. దావీదు కూడా తన జీవితంలో ఇజ్రాయేలు ప్రజలకు ఫిలిష్తీయులకు మరి యుద్ధం జరిగే సందర్భంలో తాను మరి నిద్రపోతూ వచ్చినాడు. మరి యుద్ధకాలంలో దాని ద్వారా తన జీవితంలో ఎంతో నష్టాన్ని మరి కొని తెచ్చుకున్నాడు. ఆ నిద్ర ద్వారా, మరి పడుకోడని సమయంలో పడుకోవడం ద్వారా తాను నష్టాన్ని కొని తెచ్చుకుంటూ వచ్చినాడు. రెండో సమూయేలు మరి పదకొండవ అధ్యాయంలో వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున మరి దావీదు యోవాబును అతని వారిని ఇజ్రాయిల్ అందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణం మీద ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. ఒకానొక దినమున ప్రొద్దు గుంకివేళ దావీదు పడక మీద నుండి లేచి మిద్దె మీద నడిచి మిద్దె మీద నడుచుచు మరి పైనుండి నడుచుచు. ఆ రీతిగా దావీదు కూడా యుద్ధ సందర్భంలో మరి సమయాన్ని నష్టపరుచుకున్నవాడుగా ఉన్నాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా మరి ఈ యొక్క మరి ఈ నిద్ర మరి సోమరితనం ద్వారా లేమి వస్తుంది. ఈ పడుకోవడం నిద్ర ద్వారా లేమి వస్తుంది, దరిద్రత వస్తుంది. కాబట్టి మరి ఈ లేమి దరిద్రత పోవాలంటే మెలకుగా ఉండాలా, మరి ఉదయకాల సమయంలో మరి చేయాల్సిన పనులు చేయాలా, ఉదయకాల సమయము దేవునితో గడపాలా. మరి ఉదయకాలమైన శ్రేష్ఠ సమయాన్ని మరి నిద్రలో గడపకుండా, నష్టం కాకుండా మనము దాన్ని చూసుకోవాలి. దేవుడి వాక్యము దీవించును గాక. Praise lord.